అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
బీఆర్ఎస్ నుండి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను సస్పెండ్ చేస్తున్నారనే సమాచారం వస్తా ఉంది. ఎమ్మెల్సీ కవిత బీఆర్ఎస్ పార్టీ పైన అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి పరిస్థితి. కవిత ఈ రోజు ఒక సంచలనమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. బీఆర్ఎస్ పార్టీ బీజేపీలోకి విలీనం కాబోతుందనేటటువంటి అంశాన్ని కవిత తెర ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. కవిత ఎన్నో రోజుల నుండి బీఆర్ఎస్ పార్టీ పైన అసంతృప్తితో ఉన్నారు, అసహనంతో ఉన్నారు. కేసీఆర్ పైన సీరియస్ గా ఉన్నటువంటి దాఖలాలు కూడా మనం పూర్తి స్థాయిలో చూస్తున్నాం. అయితే కవిత ఈ రోజు ఒక పెద్ద బాంబు పేల్చేటటువంటి ప్రయత్నం చేశారు. కేసీఆర్ పైన అనేకమైనటువంటి ఆరోపణలు చేశారు కవిత. అలాగే కేటీఆర్ ని ఉద్దేశిస్తూ కవిత ఒక సంచలనమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. కవిత ఆమె అమెరికాకి వెళ్ళి తెలంగాణకు వచ్చినటువంటి నేపథ్యంలో మొన్న శంషాబాద్ ఎయిర్పోర్ట్ లో కవిత చాలా క్లియర్ కట్ గా మీడియాతో మాట్లాడుతూ కేసీఆర్ చుట్టూ కొన్ని దయ్యాలున్నాయంటూ కూడా సంచలనమైనటువంటి అంశాలను చెప్పే ప్రయత్నం చేశారు. ఆ దయ్యాల వల్లనే బీఆర్ఎస్ పార్టీ ఇబ్బంది అవుతుందంటూ కూడా కవిత మాట్లాడేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే కవిత మొన్న ఒక ట్వీట్ కూడా పెట్టే ప్రయత్నం చేశారు. కేటీఆర్ కి కాంగ్రెస్ ప్రభుత్వం నోటీసులు ఇవ్వడం సరికాదంటూ, ఈ నోటీసులు కరెక్ట్ కాదంటూ ఎమ్మెల్సీ కవిత కేటీఆర్ కి సంబంధించినటువంటి విషయంలో స్పందించేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే కేటీఆర్ కేసీఆర్ ఎర్రబల్లి ఫామ్ హౌస్ కి వెళ్ళి కేసీఆర్ తో రెండు గంటల పాటు రహస్య భేటీ పెట్టేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఆ రహస్య భేటీలో కేటీఆర్ కు కేసీఆర్ చెప్పేటటువంటి ప్రయత్నం చేశారు. కవితతో మాట్లాడండి, కవితతో డిస్కస్ చేయండి, కవిత ఎట్టి పరిస్థితులలో బీఆర్ఎస్ పార్టీని వీడడానికి వీల్లేదు, ఈ టైంలో ఒకవేళ కవిత బీఆర్ఎస్ పార్టీ నుండి వెళ్తే పార్టీకి ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉండొచ్చు, కాంగ్రెస్ పైన ఉన్నటువంటి వ్యతిరేకత ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి పాజిటివ్ గా మారుతున్నటువంటి ఈ నేపథ్యంలో కవిత ఒకవేళ కొత్త పంచాయతీ పెడితే బీఆర్ఎస్ పార్టీకి ఇబ్బందిగా మారవచ్చు, ఇమీడియట్లీ కవితతో మాట్లాడండి అంటూ కేటీఆర్ కు కేసీఆర్ చెప్పినటువంటి నేపథ్యంలో కేటీఆర్ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సీనియర్ లీడర్లను కవిత వాళ్ళ ఇంటికి పంపించేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఆ సీనియర్ లీడర్లు కవితతో డిస్కస్ చేసేటటువంటి కార్యక్రమం చేశారు. మీకు ఏం కావాలి, ఎందుకు బీఆర్ఎస్ పార్టీని విమర్శిస్తా ఉన్నారు, బీఆర్ఎస్ నుండి మీరు వెళ్ళబోతున్నారంటే కొత్త పార్టీ పెట్టబోతున్నారనే సమాచారం వస్తా ఉంది, నిజమా కాదా అంటూ బీఆర్ఎస్ పార్టీ లీడర్లు కవితను అడిగి తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేసినటువంటి నేపథ్యంలో కవిత నాకు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కావాలంటూ కవిత బీఆర్ఎస్ పార్టీ లీడర్లను అడిగే ప్రయత్నం చేశారనే సమాచారం వచ్చింది. అయితే బీఆర్ఎస్ పార్టీ లీడర్లు మాత్రం మీరు ఎక్కడ కూడా అధైర్యపడొద్దు, మీరు ఎక్కడ కూడా ఇబ్బంది పడొద్దు, కొంత సైలెన్స్ గా ఉండండి, మేము కేసీఆర్ తో మాట్లాడేటటువంటి ప్రయత్నం చేస్తామంటూ బీఆర్ఎస్ పార్టీ లీడర్లు కేసీఆర్ కి చెప్పేటటువంటి ప్రయత్నం చేశారట. కవితకు వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి కావాలంటా ఉంది, కేటీఆర్ ప్లేస్ లో కవిత ఉండాలంటా ఉంది. ఏం చెప్తారంటే కేసీఆర్ చాలా క్లియర్ కట్ గా నో అని చెప్పే ప్రయత్నం చేశారట. లేదు, ఈ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవి అనేది కేటీఆర్ కోసం మాత్రమే పెట్టే ప్రయత్నం చేశాము, ఇప్పుడు కేటీఆర్ కి పార్టీ అధ్యక్ష పదవి ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాము, ఇక వర్కింగ్ ప్రెసిడెంట్ అనేటటువంటి పదవి లేదు అనేటటువంటి అంశాన్ని కేసీఆర్ తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేశారట. మొత్తానికి కవితకు ఒక షాక్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసిండు కేసీఆర్. కానీ కవిత మాత్రం బీఆర్ఎస్ పార్టీ పైన అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తూ వస్తా ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీ బీజేపీలోకి విలీనమైతుందంటూ కూడా కవిత ఒక క్లియర్ కట్ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలోనే పెను సంచలనంగా మారింది కవిత చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. కేసీఆర్ కు స్వయాన బిడ్డ బీఆర్ఎస్ పార్టీలో కీలక లీడర్ గా ఉన్నారు కవిత. తెలంగాణ జాగృతిని నడిపినటువంటి వ్యక్తి, స్కిల్ డెవలప్మెంట్ చేసినటువంటి కవిత ఈ రోజు ఏమైంది? కవిత ఆ బీఆర్ఎస్ పార్టీ నుండి ఆ వెళ్ళిపోవడానికి గల కారణమైంది. కవిత వచ్చే నెల రెండవ తారీఖు తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అనేటటువంటి పార్టీ పెట్టబోతుంది అనేటటువంటి అనేక చర్చలు తెరపైకి వస్తుంది. అయితే బీఆర్ఎస్ పార్టీ డిసిప్లినరీ కమిటీ కవితకు నోటీస్ కూడా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారంటే అసలు ఏం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో? కవిత ఎందుకు బయటికి వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది? కవిత ఎందుకు బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉంది? ఎందుకు బీఆర్ఎస్ పార్టీ కవిత అడిగినటువంటి పోస్ట్ ఇయ్యలేకపోతా ఉన్నారు? ఎందుకు కేసీఆర్ నో చెప్పేటటువంటి ప్రయత్నం చేసిన అనేది కొంత డిస్కస్ చేస్తాం. నాతో పాటు ఎడిటర్ రూమ్ నుండి కటా కార్తికన్న సీనియర్ జర్నలిస్ట్ లైవ్ లో ఉన్నారు. కార్తికన్నతో మాట్లాడదాం. కార్తికన్న, ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మొత్తానికి బీఆర్ఎస్ పార్టీని వీడబోతుందనేటటువంటి ఒక సమాచారం వస్తా ఉంది. బీఆర్ఎస్ పార్టీ కవితను సస్పెండ్ చేయబోతున్నారు అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో దుమారం రేగుతున్నటువంటి పరిస్థితి. అలాగే కవిత ఒక క్లియర్ కట్ అంశాన్ని తెరపైకి తీసుకొచ్చింది. బీఆర్ఎస్ పార్టీ బీజేపీలోకి విలీనమైతుందంటూ కూడా కవిత మాట్లాడేటటువంటి ప్రయత్నం చేసింది. అసలు ఏం జరుగుతుంది? ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను బీఆర్ఎస్ పార్టీ సస్పెండ్ చేసేటటువంటి ఆలోచనలో ఉన్నారా? నిజంగానే కవితకు డిసిప్లినరీ నోటీస్ ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారా? కార్తీక్ అన్న, అసలు ఏం జరుగుతుంది బీఆర్ఎస్ పార్టీలో?
ఎస్, కవిత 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 గత కొన్ని రోజులుగా తెలంగాణ రాజకీయాల్లో ఈ పేరు మారుమోగిపోతూ ఉంది. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పటికంటే కూడా బీఆర్ఎస్ అధికారం నుంచి కోల్పోయిన తర్వాత కవిత పేరు ఎక్కువగా తెలంగాణ రాజకీయాల్లో వినపడుతూ ఉంది. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కవిత అరెస్ట్ అయిన సమయంలో కానీ, ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత బయటకు వచ్చిన తర్వాత సొంత ఎజెండాతో ఆమె చేస్తున్న పోరాటం కానీ, సొంత ఎజెండాతో ఆమె చేస్తున్న పోరాటాన్ని బీఆర్ఎస్ ఆక్షేపణీయం చేయటం కానీ, ఆమె బీఆర్ఎస్ పార్టీ ముందు పెడుతున్న డిమాండ్లు, తర్వాత బీఆర్ఎస్ పార్టీ మీద ఇప్పుడు కొత్తగా చేస్తున్న ఆరోపణలు, మొన్న కేసీఆర్కి రాసిన లెటరు అన్నీ మనం చూసినప్పుడు కవిత వార్తల్లో బాగా ఉంటా ఉంది. ఇవాళ సంచలన ఆరోపణలు కవిత చేశారు. బీఆర్ఎస్ పార్టీని బీజేపీ పార్టీలో విలీనం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పేసి ఆమె ఆరోపణ చేసింది. ఇంకొక మాట కూడా ఆమె చెప్పే ప్రయత్నం చేసింది. కేసీఆర్కి నోటీసులు వచ్చినప్పుడు బీఆర్ఎస్ నాయకుడు కాడరు స్పందించటం లేదు, కానీ ఇంకొక నాయకుడికి నోటీసులు వచ్చినప్పుడు మాత్రం స్పందిస్తున్నారు అంటూ ఇండైరెక్ట్గా కేటీఆర్ని టార్గెట్ చేసే ప్రయత్నం చేసింది. కేటీఆర్ని ఉద్దేశించి ఇంకో మాట కూడా మాట్లాడింది. కే బీఆర్ఎస్ పార్టీలో కాంగ్రెస్ కోవట్టు ఉండొచ్చు, రేవంత్ రెడ్డి కోవట్టు ఉంటే ఉండొచ్చు అని కేటీఆర్ మొన్న మాట్లాడారు. దానికి ఇవాళ కవిత కౌంటర్ ఇచ్చే ప్రయత్నం చేసింది. నిజంగా మీ పార్టీలో రేవంత్ రెడ్డి కోవట్టు ఉంటే మీరెందుకు ఇంకా పార్టీలో ఉంచుకుంటున్నారు అని చెప్పే ప్రయత్నం కూడా చేసింది. చాలా క్లియర్ కట్గా గత కొన్ని రోజులుగా మనం చెప్తా వస్తున్నాం, కవితకి బీఆర్ఎస్ పార్టీకి మధ్య గ్యాప్ పెరుగుతూ ఉంది. ప్రత్యేకించి కేసీఆర్కి కవితకి, కేటీఆర్కి కవితకి మధ్య గ్యాప్ మరింతగా పెరుగుతూ ఉంది. దానికి కారణం ఏంటంటే కవిత బీఆర్ఎస్ పార్టీ ముందు, కేసీఆర్ ముందు చాలా క్లియర్ కట్ డిమాండ్స్ ఉంచారు. ఒకటి, నాకు పార్టీలో వర్కింగ్ ప్రెసిడెంట్ కావాలి, నా పొజిషన్ ఏంటో క్లియర్గా చెప్పాలి, ఆస్తుల విషయంలో కూడా నాకేమి ఇవ్వబోతున్నారు అన్న విషయాన్ని చాలా క్లియర్గా చెప్పాలి. దీనికి ఉన్న నేపథ్యం ఏంటి అంటే కేసీఆర్ తను యాక్టివ్గా ఉన్నప్పుడే బీఆర్ఎస్ పార్టీలో నెక్స్ట్ లెవెల్ లీడర్షిప్ని ఎమర్జీ చేయాలి అనుకొని కేటీఆర్ చేతుల్లోకి పార్టీ అధ్యక్ష బాధ్యతలు పెట్టాలని అనుకున్నాడు. నేను మళ్ళా చెప్తున్నాను, బీఆర్ఎస్ పార్టీ కనుక ఇప్పుడు అధికారంలోకి వచ్చి ఉండుంటే కేటీఆర్ ముఖ్యమంత్రి అయి ఉండేవాడు. కానీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి రాలేదు, కేటీఆర్ ముఖ్యమంత్రి కాలేకపోయాడు. ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ మళ్ళా బీఆర్ఎస్ పార్టీ కొంత పికప్ అవుతుంది అన్నటువంటి ఆలోచన వచ్చిన తర్వాత కేటీఆర్ చేతుల్లో పగ్గాలు పెట్టాలి, గతంలో మనం చేసిన తప్పు చేయొద్దు అని చెప్పేసి కేసీఆర్ భావిస్తూ ఉన్నాడు. సహజంగా కేటీఆర్ చేతికి పగ్గాలు పోతున్నాయి అనుకున్నప్పుడు బీఆర్ఎస్ పార్టీలో వినపడే మరొక పేరు హరీష్ రావు. ఎందుకంటే మరి హరీష్ రావు సంగతి ఏందని బీఆర్ఎస్లో హరీష్ రావు వర్గం ప్రశ్నిస్తుంది, కొంత క్యాడర్ ప్రశ్నిస్తుంది, తెలంగాణ వాదులు ప్రశ్నిస్తారు. కాబట్టి హరీష్ రావు నుంచి తిరుగుబాటు రాకుండా ఉండటం కోసం, ఎందుకంటే హరీష్ రావు నుంచి తిరుగుబాటు కనుక వస్తే దాదాపు బీఆర్ఎస్ పార్టీ రెండు ముక్కలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి హరీష్ రావు నుంచి తిరుగుబాటు రాకుండా చేయడం కోసం హరీష్ రావుతో చర్చ జరిపారు. స్వయంగా నువ్వు నేను కూడా అనేక వీడియోలు చేశాం. కేటీఆర్ స్వయంగా తన ఫ్యామిలీతో కలిసి హరీష్ హరీష్ రావు ఇంటికి వెళ్ళాడు. సింగిల్గా ఒకరోజు వెళ్ళాడు, ఫ్యామిలీతో కలిసి మరో రోజు వెళ్ళాడు. తర్వాత కేటీఆర్, హరీష్ రావు, కేసీఆర్ కలిసి కూడా చర్చ జరిపారు. అంతిమంగా వచ్చినటువంటి కంక్లూజన్ ఏంటంటే కే పార్టీ ప్రెసిడెంట్ పదవిని కేటీఆర్కి అప్పచెప్పాలి, ఎల్ఓపి లీడర్ ఆఫ్ అపోజిషన్ ఏదైతే కేసీఆర్కి అసెంబ్లీలో ఉన్నటువంటి పదవి ఉందో దాన్ని హరీష్ రావుకు అప్పచెప్పాలి, కేసీఆర్ గౌరవ అధ్యక్ష పోస్టులో ఉండాలి అని చెప్పేసి ఒక కంక్లూజన్కి ఆ పార్టీ వచ్చింది. ఈ కంక్లూజన్కి వచ్చిన తర్వాత
రైట్, ఒక విషయం చెప్పండి కార్తిక్ అన్న, రైట్ ఒక విషయం చెప్పండి. ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మొన్న రాసినటువంటి ఐదు పేజీల లేఖలు కూడా ఆమెకు స్పష్టమైనటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. మీరు బీజేపీ గురించి మాట్లాడలేదు, మీరు మాట్లాడకపోయేసరికి బీజేపీలోకి బీఆర్ఎస్ విలీనం అవుతుందనేటటువంటి ఒక చర్చ క్యాడర్లో వస్తా ఉంది. తెలంగాణ ప్రజలు కూడా అదే అంశాన్ని మాట్లాడుతూ ముందుకు వస్తా ఉన్నారు. అలాగే బీజేపీ నన్ను ఇబ్బంది పెట్టింది, నేను తీహార్ జైలుకు వెళ్ళొచ్చేటటువంటి ప్రయత్నం చేశాను, నా బాధ నీకు కనపడలేదా నాన్న అంటూ కూడా కవిత లేఖలో పేర్కొనే ప్రయత్నం చేసింది. ఇప్పుడు కవిత ఒక స్టేట్మెంట్ ఇచ్చింది, బీఆర్ఎస్ పార్టీ బీజేపీలోకి విలీనం కాబోతుందనేటటువంటి ఒక స్టేట్మెంట్ కవిత ఇచ్చేటటువంటి ప్రయత్నం చేశారు. కేవలం కవిత కొత్త పార్టీ పెట్టబోతుంది కాబట్టి ఆ కొత్త పార్టీ ఎస్టాబ్లిష్ కావడానికి ఇలా ఇలాంటి ఆరోపణలు చేస్తుందంటారా కవిత కార్తీక్ అన్న?
నేను చాలా క్లియర్గా చెప్తున్నాను, ఇదే కల్వకుంట్ల కవిత గతంలో బీజేపీలో చేరాలని ఆలోచన చేశారు. ఇదే కల్వకుంట్ల కవిత బీజేపీ బీఆర్ఎస్ పొత్తు పెట్టుకుంటే తన కేంద్ర మంత్రి పదవి వస్తుందని ఆశించారు. ఈ విషయాన్ని చాలా క్లియర్గా, నిజానికి రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కవిత ఓడిపోయింది కాబట్టి కవిత బీజేపీ పొత్తు విషయంలో బీఆర్ఎస్తో ఆ విషయాన్ని ముందుకు తీసుకురాలేదు. కానీ బీజేపీతో పొత్తు పెట్టుకుంటే బాగుంటుంది అని బీఆర్ఎస్ పార్టీ ముందు ప్రపోజల్ తీసుకొచ్చింది, కేసీఆర్ ముందు ప్రపోజల్ తీసుకొచ్చింది కవితనే. గతంలో మనకి ఈ విషయం చాలా విషయం తెలుసు. అంటే కవితే బీజేపీతో పొత్తు పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్తుంది. కాకపోతే నువ్వు అన్నట్టు ఆ లెటర్లో మరి ఆన్సర్ని ఎందుకని పొందుపరిచింది అంటే, తన్ని బీజేపీ గవర్నమెంట్, కేంద్ర ప్రభుత్వం ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో అరెస్ట్ చేసింది. అరెస్ట్ చేసినప్పుడు బీఆర్ఎస్ పెద్దగా రియాక్ట్ కాలేదు. అప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి. పార్లమెంట్ ఎలక్షన్స్లో బీఆర్ఎస్ బీజేపీ కొంత కోఆపరేట్ చేసింది అనేటువంటి ఆరోపణ కవిత మనసులో ఉంది. పైగా తను అరెస్ట్ అయినప్పుడు తను చూడటానికి కేసీఆర్ రాలేదు అనేటువంటిది కూడా తన మనసులో ఉంది. మనం చాలా క్లియర్గా గతంలో కూడా చెప్పాం, తీహార్ జైలు నుంచి కూడా కవిత ఒక లెటర్ కేసీఆర్కి రాసింది. ఆ లెటర్ బయటికి రాలేదు. కానీ ఆ లెటర్లో కూడా చాలా క్లియర్ కట్గా కవిత పొందుపరిచిన ఏంటంటే, బీజేపీతో మీరు పార్లమెంట్ ఎలక్షన్లో టైఅప్ అయ్యారు, అందుకని నా పేరు ఉచ్చరించడానికి కానీ, నా తరపున మాట్లాడటానికి కానీ, నన్ను ఓన్ చేసుకోవడానికి కానీ మీరు ఇష్టపడటం లేదు. స్వయంగా తీహార్ జైల్లో నేనుంటే నన్ను చూడటానికి కూడా మీరు రావట్లేదు, బీజేపీతో మీరు ఒకటై నన్ను చూడటానికి రాలేదు బాపు అని చెప్పేసి ఆ రోజు ఆమె లెటర్ రాశారు. తీహార్ జైల్లో నుంచే ఆమె ఎమ్మెల్సీ పదవికి పార్టీకి రాజీనామా చేయాలని ఆలోచించారు. కాకపోతే ఆ రోజు కేసీఆర్ వారించడం, అంటే అప్పటికే హరీష్ రావుతో ఆమెతో మాట్లాడించే ప్రయత్నం చేయడం ద్వారా ఆమె రాజీనామా చేయలేదు. నేను మళ్ళీ చెప్తున్నాను, తీహార్ జైల్లో కవిత ఉన్నప్పుడు హరీష్ రావు పోయి తీహార్ జైల్లో సంప్రదింపులు జరిపారు కవితతోటి. దానివల్ల ఆ రోజు రాజీనామా చేయలేదు. తీహార్ జైలు నుంచి కవిత బయటకు వచ్చిన మరుక్షణం నుంచి బీఆర్ఎస్ పార్టీ మీద ఇండైరెక్ట్గా తిరుగుబాటు చేస్తూ ఉంది. మొన్న లెటర్లో కూడా బి కవిత తన పొలిటికల్ ఎజెండా అని చెప్పింది. ఏదో బీఆర్ఎస్ పార్టీ సూచన చేయటం కాదు, కేసీఆర్ సూచన చేయటం కాదు, తన పొలిటికల్ ఎజెండా అని చెప్పింది. నేను రాబోయే కాలంలో కొత్త పార్టీ పెట్టుకోబోతున్నాను, నాకు ఎజెండా కావాలి కాబట్టి మీరు బీసీ వాదాన్ని మర్చిపోయారు, ఎస్సీ వాదాన్ని మర్చిపోయారు, బహుజన వాదాన్ని మర్చిపోయారు, తెలంగాణ వాదాన్ని తెలంగాణ వాదుల్ని మర్చిపోయారు, పార్టీ క్యాడర్ని మర్చిపోయారు, అవినీతి పరులు మీ పక్కనున్నారు, మీ పక్కనున్న దెయ్యాలున్నాయి అనేటువంటి విషయాన్ని చాలా క్లియర్గా ఆ లెటర్లో పొందుపరిచే ప్రయత్నం చేసింది. అంటే తన పొలిటికల్ ఎజెండా కోసమే ఆ లెటర్ రాసింది. చాలా క్లియర్ కట్గా జూన్ రెండో తారీఖు ఆమె సరికొత్త రాజకీయ వేదికని పార్టీనో పెట్టడానికి సిద్ధపడుతున్నారు.
ఓకే, మొత్తానికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత పూర్తి స్థాయిలో పార్టీకి సంబంధించినటువంటి అంశాన్ని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. వచ్చే నెల రెండవ తారీఖు కార్తిక్ అన్న చెప్పినట్టు చాలా క్లియర్ కట్ గా ఆమె తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అనేటటువంటి ఒక పార్టీతో ముందుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారనే సమాచారం వస్తా ఉంది. మరి పార్టీ పేరు అదే కాదా అనేది కన్ఫర్మేషన్ లేదు, కానీ అనేకమైనటువంటి చర్చలు సోషల్ మీడియాలో వస్తా ఉంది. కవిత నిన్న ఒక సంచలనమైనటువంటి ట్వీట్ పెట్టే ప్రయత్నం చేశారు. నా పైన దుష్ప్రచారాలు చేస్తా ఉన్నారు, నా పైన ఆరోపణలు చేస్తా ఉన్నారు, నన్ను సంప్రదించకుండా మీరు ఏ విధంగా వార్తలు రాస్తారంటూ కూడా కొన్ని పేపర్ల పైన కవిత మండిపడ్డటువంటి దాఖలాలు కూడా మనం చూస్తున్నాం. మరి తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి అనేటటువంటి పార్టీ బయట వైరల్ అవుతున్నప్పుడు ఆ పార్టీ కాదు నేను పెట్టబోయేది అనేటటువంటి అంశాన్ని కూడా కవిత చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పలేకపోతున్నారు అనేటటువంటి ఆరోపణలు కూడా పూర్తి స్థాయిలో వస్తుంది. అయితే ఆ పార్టీకి దాదాపు లైట్ బ్లూ కలర్ అనేటటువంటి ఒక జెండాని కూడా ఆమె ఆవిష్కరణ చేయబోతా ఉందనేటటువంటి ఒక చర్చ కూడా నడుస్తా ఉంది. మొత్తానికి బీఆర్ఎస్ పార్టీ నుండి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను సస్పెండ్ చేసేటటువంటి కార్యక్రమం చేయబోతా ఉంది బీఆర్ఎస్ పార్టీ అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి అంశం. ఆ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ లీడర్లు కూడా కవిత పైన కోపంగా ఉన్నారట. సొంత తండ్రిని నిలదీయడం ఏంటి, సొంత పార్టీని నిలదీయడం ఏంటి, కేసీఆర్ పార్టీ అంటే కవిత పార్టీ అన్నట్టే కదా, మరెందుకు కవిత ఈ విధమైనటువంటి వ్యవహారాలకు పాల్పడతా ఉంది, కవిత ఎందుకు అసంతృప్తితో ఉన్నారనేటటువంటి అంశం పైన కూడా బీఆర్ఎస్ పార్టీ లీడర్లు కవితను విమర్శించేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారనేటటువంటి ఒక చర్చ కూడా వినబడుతున్నటువంటి పరిస్థితి. మొత్తానికి ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితను సస్పెండ్ చేసే ఆలోచనలో బీఆర్ఎస్ ఉంది. కానీ కవిత ఇంకో మాస్టర్ ప్లాన్ తో ఉందనేటటువంటి ఒక చర్చ కూడా ఉంది. నన్ను సస్పెండ్ చేసే కంటే ముందే నేనే బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేస్తే సానుభూతి వచ్చేటటువంటి అవకాశం ఉండొచ్చు కదా, కాబట్టి నేను బీసీ నినాదం గురించి అడిగినందుకు, ఎస్సీ రిజర్వేషన్ కి సంబంధించిన అంశం అడిగినందుకు, మైనార్టీల గురించి అడిగినందుకు మీది మీరు ఎందుకు ఎస్టాబ్లిష్ చేసుకోలేదు, కార్యకర్తలు ఎందుకు పట్టించుకోలేదు, కార్యకర్తలను తిడతా ఉన్నారు ఎందుకు, క్యాడర్ని పట్టించుకుంటలేరు ఎందుకు, అవినీతి పరులకు ఎందుకు టికెట్లు ఇస్తున్నారని చెప్పి ప్రశ్నించినందుకు నన్ను సస్పెండ్ చేసే ప్రయత్నం చేశారు అని చెప్పి ఈ విధంగా ఎస్టాబ్లిష్ చేసుకోవచ్చు. లేకపోతే ఇలాంటి పార్టీ నాకొద్దు, ప్రజలను పట్టించుకోనటువంటి పార్టీతో నాకు అవసరం లేదంటూ కవిత రాజీనామా చేసి ఒక సానుభూతిని క్రియేట్ చేద్దామనేటటువంటి ఆలోచనలో ఉన్నట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుందో.